హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో Mangalagiriలోని Nandam Handlooms నుంచి
లేటెస్ట్గా వచ్చిన పట్టు dress materials and cotton dress materials చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో అయితే కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri, పాత Mangalagiri నియర్ BosuBomma center అండి. Nandam Handlooms. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవుతే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
సో హలో అండి, this is Bhuvana from Nandam Handlooms, Mangalagiri. So మా shop address వచ్చేసరికి BosuBomma center దగ్గరలో ఆపోజిట్ బ్రహ్మంగారి గుడి ఉంటుంది. సో మా స్టోర్ వచ్చేసి online అండ్ offline అండి. సో ఆన్లైన్లో కూడా వీడియో కాల్ ఫెసిలిటీస్తో ఆర్డర్స్ అనేది యాక్సెప్ట్ చేస్తాము. అండ్ హోల్సేల్ అండ్ రీటైల్గా కూడా స్టాక్ ప్రొవైడ్ చేస్తాం. సో ఈరోజు మనం డ్రెస్సెస్ కలెక్షన్ చూద్దామండి. సో ఫస్ట్ వచ్చేసరికి మనం ఈ డిజిటల్ ప్రింట్ కలెక్షన్ చూద్దాం. సో మనకి చూస్తున్నారా, ఇదేంటంటే Mangalagiri హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు డ్రెస్ మెటీరియల్ సెట్స్ అండి. అంటే ప్లెయిన్ డ్రెస్ మెటీరియల్స్కి, అంటే ప్లెయిన్ వైట్ డ్రెస్సెస్కి మనం ఇట్లా డిజిటల్ ప్రింట్ అనేది చేయించామండి. ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్క ప్రింట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి టాప్ అండి. బార్డర్కి వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్లో ఉంది కదా, సో విత్ కంచి బార్డర్ వచ్చింది. సో మనకి దుపట్టా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో దుపట్టా వచ్చేసి మనకి కొన్ని కాంట్రాస్ట్ వస్తాయండి, కొన్ని రన్నింగ్ వస్తాయి. సో దీని దుపట్టా వచ్చేసి ఇదండి. సో ఫ్యాబ్రిక్ చూసారా, చాలా ఫాలింగ్గా ఉంది అండ్ బాడీ హగ్గింగ్ అనమాట. మనకి దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 3200 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కలర్ ఆప్షన్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి ఆరెంజ్కి వైలెట్ వచ్చింది కదా, దుపట్టా కూడా అంతా ఆల్ ఓవర్ వైలెట్ వచ్చేస్తుంది. సో క్లియర్ పిక్చర్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఈ కలర్ చాలా వైబ్రెంట్గా ఉంది కదా. ఇప్పుడు రన్నింగ్ ఇదైతే చాలా అసలు మూవింగ్ ఫ్యాబ్రిక్ అండి. సో మన స్టోర్లోనే ఎక్స్క్లూజివ్గా ఉంటాయి, ఇంకెక్కడా దొరకవు మీకు. సో ఇది వచ్చేసి కొంచెం జంగిల్ థీమ్ లాగా ఉంది.
ఇవన్నీ కాంట్రాస్ట్లోనే వచ్చేసాయి. సో క్లియర్ పిక్చర్స్ కోసం మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. సో ఇదైతే నేను తీసుకున్నాను కూడా, నేను యూజ్ చేస్తున్నాను ఇది. మీకు కావాలంటే ఫోటో కూడా పక్కన పిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి ఇలా ఉందండి. దీంట్లో పేస్టల్స్ చూసారా, బాందిని కూడా వచ్చేసింది. దీనికి కూడా కాంట్రాస్ట్లో వచ్చింది చున్నీ అనేది. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి. సో మనకి ఈ దుప్పట్టా చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లాక్లో వచ్చేసింది. సో బ్లాక్ లవర్స్కి చాలా నచ్చుతుంది ఇది. సో పన్నా కూడా మనకి పెద్ద పన్నా ఇస్తారు. లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా బాగుంది. సో సమ్మర్కి కూడా చాలా బాగుంటుంది. మీరు అసలు ఏ ఫంక్షన్కి వేసుకెళ్ళినా కూడా సెంటర్ ఆఫ్ the attraction అవుతారు మీరే. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి వీటిలో. సో చూసేయండి ఒకసారి బ్రీఫ్గా. సో దీని ప్రైస్ వచ్చేసరికి 3200 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్, మళ్ళీ మళ్ళీ కావాలన్నా కూడా మనకి చాలా టైం పడుతుంది ప్రింటింగ్కి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఇందాక చూపించిన దాంట్లోనే ఇది ఇంకోటి పీస్ కూడా ఉంది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ట్విన్నింగ్ చేయాలన్నా కూడా చాలా బాగుంటాయి. సో చాలా అఫీషియల్గా గ్రాండ్ లుకింగ్గా ఉంటాయండి. అట్ the same time కంఫర్ట్గా కూడా ఉంటాయి. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్ అండి. సో లేట్ చేయకుండా నెక్స్ట్ డ్రెస్ చూసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసిన డ్రెస్సెస్ ఏంటంటే మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయండి. ఇంత తక్కువ ప్రైస్లో మనకి పట్టు డ్రెస్సెస్ రావడం అనేది చాలా రేర్ అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి 2000. చూసారా, టాప్కి వచ్చేసి ఆల్ ఓవర్ మెటీరియల్ అంతా కూడా చెక్స్ వచ్చాయి. అండ్ బార్డర్కి వచ్చేసి ఇట్లా ఉంటుంది. సో దీని దుపట్టా వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి. కాంట్రాస్ట్ చేశారు. దుపట్టాకు కూడా ఆల్ ఓవర్ చెక్స్ ఉంది. అండ్ మనకి చూస్తున్నట్లయితే ఇట్లా ఉంటుంది దుపట్టా అనేది. ఓకే, పెద్ద పన్నా వస్తుంది కదా, సో పెద్దవాళ్ళు కూడా క్యారీ చేయగలరు ఈజీగా. సో వీటిలో ఉన్న కలర్స్ ఇవ్వండి చూడండి. దీనికి కూడా బ్లాకే వచ్చాయి. ఆల్ ఓవర్ కాంట్రాస్ట్ వస్తాయి అన్నీ కూడా. సో మెరూన్ ఆప్షన్ కూడా ఉంది. సో ఇప్పుడు ఈ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా, ఇది కూడా ఒకసారి చెక్ చేయండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి 2000 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. అసలు ఇవన్నీ చూసే కంటే వేర్ చేస్తే చాలా గ్రాండ్గా ఉంటాయండి. అసలు ఒకసారి కట్టుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇవే కావాలంటారు, అంత బాగుంటాయి. ఇది కూడా చాలా వైబ్రెంట్గా ఉంది కలర్. దాంట్లోనే వైన్ కలర్ కూడా వచ్చేసింది.
ఇది వచ్చేసి కలర్ అండి. సో డీటెయిల్ పిక్చర్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఈ వీడియోలో ఉన్న ఆఫర్ ఏంటంటే ఈ డ్రెస్సెస్ మీద ఇది జస్ట్ 900కి వస్తుందండి. మనకి ఫుల్ డ్రెస్ సెట్ వస్తుంది. టాప్ అంతా వచ్చేసి ఇలా బాతిక్ ప్రింట్ ఉంటుంది. అండ్ మనకి దుపట్టా అండ్ బాటమ్కి వచ్చేసరికి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి దుపట్టా అండ్ ఇది బాటమ్. సో మనకి టాప్కి వచ్చేసి 2.5 మీటర్స్ వస్తారు. ఇది వచ్చేసి 2 మీటర్స్ బాటమ్కి అండ్ ఇది 2.3 ఉంటుంది. సో వీటిలో ఉన్న కలర్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. సో అన్నిటికీ వైటే కాకుండా బ్లాక్ అట్లా కూడా వచ్చాయి. సో డీటెయిల్ పిక్చర్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. సో ఇవైతే అసలు ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ముఖ్యంగా కాలేజ్ గర్ల్స్ అయితే అసలు సమ్మర్ కాబట్టి ఒక్కొక్కరు 2-3 సెట్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ప్రైస్ రేంజ్ కూడా అట్లానే ఉంది కదండి, జస్ట్ 900కే వస్తుంది సెట్ అనేది. సో ఇవన్నీ వీటిలో కలర్స్ అండి. అన్నీ కూడా ఒకసారి కనపడేలా పెడతాను చూడండి. వైన్ కలర్ కానివ్వండి. సో ఇదంతా మనకి ప్యూర్ కాటన్ వస్తుంది. చూసారా, ఈ ప్రింట్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. సో వీటిలోనే మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఓకే అండి. సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసరికి ఇవండి. మనకి టాప్కి వచ్చేసరికి ఇలా కంచి బార్డర్ వస్తుంది. సో డీటెయిలింగ్ ఒకసారి చూడండి, ఇట్లా ఉంటుంది బార్డర్ అనేది. అండ్ మనకి దుపట్టా వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్లో ఇస్తారు. అండ్ లైన్స్ వచ్చేసాయి దుపట్టా నిండా కూడా. అండ్ దుపట్టా కూడా వన్ సైడ్ బార్డర్ అనేది కంచి బార్డర్ ఇస్తారు. సో వీటి ప్రైస్ వచ్చేసరికి 2100 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కలర్స్ అన్ని ఒకసారి డిస్ప్లే చేస్తాను చూడండి. సో అన్నిటికీ కూడా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి టాప్ అండ్ ఇవన్నీ ఇప్పుడే వచ్చాయండి, అసలు మేము ఓపెన్ కూడా చేయలేదు చూడండి. సో ఎప్పుడు వెళ్ళే మోడల్ అనమాట. మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ అనగానే గుర్తొచ్చే మోడల్ ఇదే కదా. సో ఎప్పటికీ ఓల్డ్ అవ్వవండి. చూడండి, ఇవన్నీ కూడా చాలా క్లాసీగా ఉన్నాయి. సో వీటిలో ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. బుటాస్లో వచ్చేస్తాయి నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్. ప్రైస్ వచ్చేసరికి 2100 free shipping. And next వచ్చేసి మనకి బుటాస్లో వచ్చేసాయండి డ్రెస్సెస్ అనేవి. అండ్ మనకి బార్డర్ చూసుకున్నట్లయితే సింపుల్గా చాలా క్లాసీగా ఉంది కదా. 50-50 నిజాం బార్డర్ వచ్చేసింది. ఆల్ ఓవర్ టాప్ ఇట్లా స్ట్రైప్స్ వచ్చి చిన్న చిన్న బుట్టీస్ ఇస్తారు. అండ్ దుపట్టా వచ్చేసరికి అసలు చూడండి ఎట్లా ఉందనేది. అసలు ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ వదలరండి, అంత బాగున్నాయి కలెక్షన్ అనేది, కలర్స్ కూడా. సో పెద్ద పన్న వచ్చేసి ఇట్లా ఉంటుంది దుపట్టా అనేది. కలర్స్ ఒకసారి డిస్ప్లే చేస్తాను చూడండి. సో ఇవన్నీ కూడా కాంట్రాస్ట్లోనే వచ్చేసాయి.
చూడండి, దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ 2000 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్. సో వీటిలో మల్టిపుల్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. సో ట్విన్నింగ్ చేయాలనుకున్న వాళ్ళు సిస్టర్స్ కానీ అట్లా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు మీరు. చూడండి, క్లియర్గా పిక్చర్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేస్తే క్లియర్ పిక్చర్స్ పంపిస్తామండి. సో చూడండి, సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్ అండ్ పేస్టల్స్ కూడా ఉన్నాయి చూడండి వీటిలో. ఓకే అండి, నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. సో నెక్స్ట్ వచ్చిన డ్రెస్సెస్ అయితే ఇవండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో 3 పీస్ సెట్స్ వస్తాయి. మనకి టాప్ వచ్చేసరికి ఇదండి, సరే క్లియర్గా చూపిస్తాను చూడండి. మనకి టాప్ ఆల్ ఓవర్ కూడా ఇట్లా ఇక్కత్లో వచ్చేస్తుంది. అండ్ మనకి దుప్పటా కూడా ప్లెయిన్ లేదండి, ఇట్లా ఉంటుంది. సో కాంట్రాస్ట్లో దుప్పటా కూడా ఇట్లా ఉందండి ప్రింట్ వచ్చేసరికి. అండ్ బాటమ్ వచ్చేసరికి ఇది ఇస్తారు. మనకి టాప్ వచ్చేసి యాజ్ యూజువల్గా 2.5 వస్తుంది and dupatta 2.3 and bottom 2 meters ఇస్తారు. సో వీటిలో ఉన్న కలర్స్ అండి. సో ఇదైతే ఇంకొంచెం డిఫరెంట్గా ఉందండి. దుప్పటా వచ్చేసి ఇట్లా మల్టీ కలర్స్ వచ్చేసాయి. సో చూడండి, వీటిలో ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది. సో క్లియర్ పిక్చర్స్ కోసం వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మా స్టాఫ్ అందరూ కూడా అవైలబుల్గా ఉంటారండి, వెంటనే రెస్పాండ్ అవుతారు. సో చూస్తున్నారా, ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్ అండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మనకి 900 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో చూడండి, సో ఇక్కడ ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటుంది కదా. సో వాటిలో ఉన్న ఇవి కలర్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్ అండి. సీ గ్రీన్ కూడా చాలా బాగుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి మెసేజ్ చేసి. ఓకే అండి, నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్లో మనకి లెహెంగా సెట్స్ అండి. సో మనకి సెట్ చూస్తున్నారా, అసలు బార్డర్కి వచ్చేసి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి కాంట్రాస్ట్లోనే వస్తాయండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఫ్రాక్కి 3 మీటర్స్ వస్తుంది. అండ్ దీంట్లోనే బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేస్తారు, 1 మీటర్ బ్లౌజ్. అండ్ మనకి ఓనీ వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి. ఇది కూడా మనకి 3 మీటర్స్ వచ్చేస్తుంది. సో అన్నీ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్స్తో ఉంటాయి మా దగ్గర. సో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట, మీరు మరెక్కడా చూడలేరు ఇవి. సో చూడండి, ఇవన్నీ కూడా వీటిలో ఉన్న కలర్స్. సో మనకి బార్డర్ బాటమ్ కూడా చూస్తున్నారా, ఇవన్నీ కాంట్రాస్ట్లో వచ్చేసి కంచి బార్డర్ వచ్చేసాయి. సో ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. సో దీనికి వచ్చేసి ఈ కలర్ ఇచ్చారు. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా ఇది. సో ఒకసారి చూడండి, దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 2900 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ ప్యూర్సే, పవర్ లూమ్ సెమీ కాదండి, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వచ్చేస్తుంది. సో ఇది కూడా అసలు ట్రెడిషనల్ వేర్కి చాలా బాగుంటుంది. క్రీమ్ కలర్లో టెంపుల్స్కి కానివ్వండి, ఇంట్లో ఫంక్షన్స్కి కానివ్వండి. అండ్ వీటికి ఈ ఓనీసే కాకుండా మనం డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, పెన్ కలంకారీ ఓనీస్ కూడా సెట్ చేసి ప్రొవైడ్ చేయగలం. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మా దగ్గర.
సో దీనికి వచ్చేసి బార్డర్ మారింది. సో ఇవన్నీ కూడా వీటిలో ఉన్న కలర్స్ అండి. ఒక్కొక్క దానికి బార్డర్ డిఫరెంట్గా ఉంది చూడండి. సో మీకు డిఫరెన్స్ అర్థమవుతుంది కదా. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్ అండి. సో వీటిలో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ కలెక్షన్ అండి. ఇవైతే అసలు నేను డైలీ వేర్ కూడా ఇవే యూజ్ చేస్తాను అనమాట. సో మనకి టాప్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. 2.5 మీటర్స్ ఇస్తారు టాప్ ఫ్యాబ్రిక్. అండ్ దీనికి మనం ఇట్లా కాంట్రాస్ట్లో బాటమ్ అండ్ దుపట్టా పేర్ చేసాం. ఇది వచ్చేసి బాటమ్కి 2 మీటర్స్ అండ్ దుపట్టా 2.3 మీటర్స్ ఇస్తారు. సో మనకి ఇవి ఏంటంటే నేను యూజ్ చేసా కాబట్టి చెప్తున్నాను, మనకి వాష్ పడిన తర్వాత కూడా కలర్స్ అనేవి ఫేడ్ అవుట్ అవ్వండి. సో మీకు ఆ గ్యారంటీ నేను ఇవ్వగలను. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్ ఆప్షన్సే. సో ఒక్కొక్క దానికి కాంట్రాస్ట్లోనే ఇస్తారు. సో ఈ కలెక్షన్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో, రేర్ కలర్స్ కూడా ఇవన్నీ మనకి. సో వీటి ప్రైస్ వచ్చేసరికి 900 పడుతుందండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసి మనకి కలంకారీ కాటన్. సో ఇవి ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్లో ఉన్నాయి ఒక్కొక్కటి కూడా. సో అన్నీ పర్ఫెక్ట్ మ్యాచింగ్స్తో సెట్ చేశారు మా వాళ్ళు. వీటిలో చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంది మా దగ్గర. సో సమ్మర్కి చాలా బాగుంటాయి కదండి. లాస్ట్ టైం కలంకారీ గురించి చాలా క్వైరీస్ వచ్చాయి, అందుకే మళ్ళీ ఇవి రీస్టాక్ చేసాం. సో ముందుగా అయిపోకముందే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో వీటిలో వచ్చి ఈ కలర్ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయండి. సో మా దగ్గర ఇవే కాదండి, హ్యాండ్లూమ్ కాటన్లో కూడా డ్రెస్సెస్, ఇంకా డ్రెస్సెస్ మీద కూడా స్క్రీన్ ప్రింటింగ్స్ కానివ్వండి, డిజిటల్ ప్రింట్స్, బాతిక్స్, షిబోరీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ అవుట్లైన్ డ్రెస్సెస్ కూడా మా దగ్గర ఉంటాయండి. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి పింగ్ చేస్తే అవైలబుల్గా ఉన్న కలర్స్ అన్నీ కూడా పంపిస్తాం. సో ఓకే అండి, మరిన్ని అప్డేట్స్ కోసం please do contact Nandam Handlooms. Okay అండి, thank you.